శ్రీ గురుభ్యో నమః. శ్రీరామాయ నమః. హనుమంతుల వారికి మనకి ఎన్నో ఫొటోస్లో మనం చూస్తూ ఉంటాం. ఆ ఫొటోస్లో గద పట్టుకొని హనుమంతుడు ఇలా భుజం పైన పెట్టుకున్నట్లుగా, అలాగే ఇలా భుజం పైన పెట్టుకున్నట్లుగా గద కనబడుతూ ఉంటుంది. ఈ గద ఎందుకు పెడతారు? అసలు రామాయణంలో గదని ధరించి హనుమంతుడు ఉంటాడా అని మనం తెలుసుకుందాం ఈ పూట. హనుమంతుడు ఎక్కడ కనబడ్డా సరే వినయంగా నమస్కరిస్తున్నట్టుగా మనకి రామాయణం అంతా కూడా కనబడుతుంది. అయితే హనుమంతుడు మొదటిసారి లంకకి వెళ్ళినప్పుడు, సీతాన్వేషణ సమయంలో లంకకి వెళ్ళినప్పుడు సీతాదేవితో మాట్లాడిన తర్వాత హనుమంతుడు అక్కడ నుండి వెళ్ళేటటువంటి ప్రయత్నంలో ఒకసారి లంకా వైభవాన్ని చూద్దామని, లంకలో ఉండేటటువంటి రాక్షసుల యొక్క పరాక్రమాన్ని తెలుసుకుందామని, అలాగే రావణాసురుడి పరాక్రమం గనక మనం చూస్తే ఇప్పుడు సుగ్రీవుడికి చెప్పినప్పుడు, సుగ్రీవుడు కానీ శ్రీరాముడు ఇక్కడికి వచ్చినప్పుడు ఇక్కడ విషయాలన్నీ ముందుగానే నేను తెలుసుకుని వాళ్ళకి చెబితే ఒక అవగాహన వస్తుంది, యుద్ధం చేయటానికి వీలుగా ఉంటుంది అనేటటువంటి ఆలోచనతో హనుమంతుడు సీతాదేవితో మాట్లాడి అటు నుండి అటే వెళ్ళిపోకుండా లంకలో కొంత భాగాన్ని ముందు ధ్వంసం చేయటం ప్రారంభిస్తాడు హనుమంతుడు. ఎన్నో ఉద్యానవనాలు, సరస్సులు, అలాగే రావణాసురుడి భార్యలైనటువంటి వారు ఎంతోమంది ఆనందంగా విహరించేటటువంటి కొన్ని భవనాలు అన్నీ ధ్వంసం చేసిన సమయంలో రావణాసురుడికి ఈ విషయం తెలుస్తుంది. తెలిసి రావణాసురుడు కోపం చేత తనతో సమానమైనటువంటి ఎనభై వేల మందిని ఒక్కసారి పంపిస్తాడు. పంపించి ఆ కోతిని పట్టుకొని వధించండి అని పంపిస్తాడు రావణాసురుడు. పంపించినప్పుడు ఎనభై వేల మంది భయంకరమైనటువంటి రాక్షసులు హనుమంతుడి దగ్గరికి వస్తారు. వచ్చిన సమయంలో హనుమంతుడి చుట్టూ వీళ్ళు చుట్టముడతారు హనుమంతుడిని, ఈ ఎనభై వేల మంది రాక్షసులు. హనుమంతుడు అప్పటికి పెద్ద ఆకారం ధరించి కోపంతో ఉంటాడు. ఉన్నటువంటి హనుమంతుడు ఎన్నో ద్వారాలు, అక్కడ ఉండేటటువంటి పూల వృక్షాలు, అలాగే ఎన్నో ఫలాలు కా కాసేటటువంటి ఫల తోటలు, ఇలా ఉద్యానవనాల్లాగా ఉండేవి, సరస్సుల్లాగా ఉండేటటువంటి అన్నిటినీ చిన్నాభిన్నం చేసేసి కొంత భాగం అప్పటికే పాడు చేసేస్తాడు. ఆపలేక రాక్షసులు రావణాసురుడికి చెబితే ఆ రావణాసురుడు ఎనభై వేల మందిని పంపిస్తే ఈ ఎనభై వేల మంది రాక్షసులు హనుమంతుడు చుట్టుముడతారు వచ్చి. వారు ఎలా వస్తారు? భయంకరమైనటువంటి ఆయుధాలు ధరించి హనుమంతుడి దగ్గర చుట్టుముడతారు. కానీ హనుమంతుడి చేతిలో ఏమీ ఉండవు. ఆయన ఎవరు అనేటటువంటి, నువ్వెవరు, నువ్వు ఎందుకు వచ్చావు అనేటటువంటి ప్రశ్న అప్పుడు రాక్షసులు హనుమంతుని పెద్ద పెద్దగా అరుస్తూ అడుగుతూ ఉంటారు. అప్పుడు హనుమంతుడు చెప్పుకుంటాడు, నేను రాముడు దూతని, సుగ్రీవుడికి సేవకుణ్ణి, మంత్రిని, సీతాన్వేషణ కోసం నేను వచ్చాను, వాయువు కుమారుడిని నేను, నా పేరు హనుమ అని తన పేరు తను చెప్పుకుంటాడు. ఏ ఆయుధం లేకుండా నువ్వు ఎలా వచ్చావు? ఏమిటి చిన్నాభిన్నం చేయటం, ఈ ఉద్యానవనాలన్నీ ధ్వంసం చేయటం ఏమిటి, నిన్ను ఇప్పుడే వధిస్తామని చెప్పేసి ఆ ఎనభై వేల మంది రాక్షసులు హనుమంతుడు చుట్టముట్టినప్పుడు హనుమంతుడు చెప్పుకుంటాడు, నాకు ఏ ఆయుధం కూడా అవసరం లేదయ్యా, మీ రాజు అయినటువంటి రావణాసురుడు లాంటి వాళ్ళు ఎంతో పరాక్రమం కలిగిన వాడు కదా మీ రాజు, ఎంతో ధైర్యవంతుడు కదా, ఎంతో వీరుడు కదా, అలాంటి రాజులు రావణాసురుడు శక్తి ఉన్నటువంటి వాళ్ళు ఎనభై వేల మంది మీరందరూ వచ్చారు. రావణాసురుడు లాంటి వాళ్ళు ఒకేసారి పదివేల మంది వచ్చినా సరే నేను అందరినీ ఒకేసారి నరావణ సహస్రమ్మే ఒక వెయ్యి మంది వచ్చినా సరే వెంటనే ఆ రావణాసురుడు శక్తి కలిగినటువంటి వారందరినీ నరావణ సహస్రమ్మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరత పాదపైశ్చ సహస్రశః అని హనుమంతుడు చెప్తాడు ఈ మాట. నాకు ఏ ఆయుధం అవసరం లేదయ్యా, రావణాసురుడు లాంటి శక్తి కలిగినటువంటి వాళ్ళు ఒకేసారి ఒక వెయ్యి మంది వచ్చి నా చుట్టూ ఉండి నాతో యుద్ధం చేసినా నాకు చేతిలో ఏ ఆయుధము కూడా లేకుండా అక్కడే ఉన్నటువంటి ఏదో ఒక చెట్టును తీసుకొని ఆ చెట్టుతోనే వాళ్ళతో యుద్ధం చేస్తా. శిలాభిహి, అక్కడ ఉండేటువంటి చిన్న రాయో పెద్ద రాయో ఏ రాయి ఉంటే ఆ రాయిని పీకి ఆ రాయితోనే యుద్ధం చేస్తా. నాకు ఆ రాళ్ళు ఆ చెట్లే ఆయుధాలు తప్ప వేరే ఆయుధాలు ఏవీ పని లేదు అని తన యొక్క పరాక్రమాన్ని ప్రకటిస్తూ అక్కడ ఉండేటటువంటి ఎనభై వేల మంది రాక్షసుల్ని ఒకేసారి చంపేస్తాడు హనుమంతుడు. ఇక అక్కడి నుండి లంకలో ధ్వంసం ప్రారంభమవుతుంది, విధ్వంసం సృష్టిస్తాడు హనుమంతుడు. అక్కడి నుండి ప్రహస్తుడు రావటం, ఎంతోమంది రాక్షసులు హనుమంతుల వారి మీదకి వచ్చినా సరే తాను ఏ గదని కానీ, ఏ శూలాన్ని కానీ, ఏ ధనస్సును కానీ, ఏ ఆయుధము, ఏ మారణాయుధము, భయంకరమైనటువంటి ఆయుధాన్ని దేన్ని కూడా హనుమంతుల వారు చేతితో పట్టుకొని ఎవరిని కొట్టడు. అక్కడ దొరికేటటువంటి ఏ చెట్టో ఏ రాయో మాత్రమే తీసుకొని ఆయన యుద్ధం చేసి లంకని మొత్తం ముప్పావు వంతు ధ్వంసం చేసి అక్కడి నుండి వెళ్ళిపోవటం జరుగుతుంది. ఇది మనకి రామాయణంలో సుందరకాండలో మనం చూడవచ్చు. అయితే గద ఎందుకు పెడతారు అని కనుక మనం ఆలోచిస్తే, గద ఆయుధాల్లో వీరత్వానికి చిహ్నం, వీరులు దాన్ని ధరిస్తారు, మహావిష్ణువు చేతిలో ఉంటుంది, అలాగే అమ్మవారి దగ్గర ఉంటుంది, అందరి దేవతల దగ్గర కూడా గద అనేటటువంటి ఆయుధం ఉంటుంది. అలాగే హనుమంతుడికి ప్రత్యేకంగా ఈ గద అనేటటువంటి ఆయుధాన్ని పండితులు కావచ్చు, కవులు కావచ్చు, ఈ ఆయుధాన్ని ఆ యొక్క చిత్రపటాల్లో పెట్టడం జరిగింది. ప్రత్యేకించి హనుమంతుల వారు ఎక్కడా ఏ గదని పట్టుకొని ఆయన నిలబడ్డట్టు కానీ, ఆ గదతో ఆయన ఫొటోస్ దిగినట్టుగా కానీ, ఆ గదతో ఆయన రాముడి ముందు చుట్టూ తిరిగినట్టు కానీ ఎక్కడా మనకి రామాయణంలో కనపడదు. ఆయన ఎప్పుడూ కూడా శిరస్యంజలి మాధాయ, రెండు చేతులు శిరస్సున ఇలా పెట్టుకొని భక్తితో ఉంటాడట హనుమంతుడు. రాముడి ముందు దాసుల్లాగానే ఉంటాడు తప్ప ఆయుధాలు ఏవి కూడా ఆయన పట్టుకొని ప్రదర్శన ఇవ్వటం అనేది మనకు రామాయణంలో కనపడదు. ఇది ఎంతోమంది కవులు వారి ప్రే హనుమంతుడి మీద ఉన్న ప్రేమతో ఆ గదని గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా రచయిత్రులు అంటే మనకి ఆ చిత్రపటాలు వేసేటటువంటి ఆర్టిస్ట్ ఎవరైతే ఉంటారో వారు హనుమంతుడికి గదని వేసి ఆ బొమ్మలు చిత్రించటం వల్ల ఇది ప్రాచుర్యంలోకి వచ్చింది అని మనం గమనించుకోవచ్చు. హనుమంతుడు స్వతసిద్ధంగానే బలవంతుడు, హనుమంతుడు స్వతసిద్ధంగానే వీర్యవంతుడు, హనుమంతుడు స్వతసిద్ధంగానే ధైర్యవంతుడు. అందుకే మనకి ఈ శ్లోకం కూడా చెప్తూ ఉంటారు, బుద్ధిర్బలం యశో ధైర్యం నిర్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటుత్వంచ హనుమత్ స్మరణాత్ భవేత్ అని చెప్తారు. ఏ రోగము, ఏ మందబుద్ధి, ఏ నీరసము, ఏ రోగము ఏవి కూడా హనుమంతుణ్ణి ఒకసారి తలుచుకున్నా ఇవన్నీ తొలగిపోతేట, ఏ దుర్గుణాలు మన దగ్గరికి రావు. కనుక హనుమంతుణ్ణి స్మరించండి అని ఆ శ్లోకం మనకు చెప్తోంది. మనకి హనుమంతుణ్ణి స్మరిస్తే అదే ధైర్యం అని మనం గమనించండి. చక్కగా హనుమంతుల వారిని పూజించండి, జయం కలుగుతుంది. జై శ్రీరామ్.